ఎందుకు? ఏమవసరం?
ఏగిపోయినాక అదే లోటతోనా?
వెయ్యాలి
ఎన్ని?
రెండు. పచ్చి బియ్యం అయితే కొంచెం తగ్గించుకోవాలి.
ఆహా. బాస్మతి రైస్
దానికి కొంచెం తగ్గించుకోవాలి, కొంచెం
లోట మీద కొంచెం తగ్గించాలా?
తగ్గించాలి. లోట పెట్టినా ఏది పెట్టినా రెండు ఓకేనా?
ఇప్పుడు మనం కిలో బియ్యం వేసాం కదా, అదే రెండు కిలోల బియ్యం, రెండు కిలోలు
రెండు గ్లాసులు. ఈ గ్లాస్ మనకి మన ఈ గ్లాస్ ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసు.
ఏ గ్లాసు? ఉమ్.
ఇవైతే రెండు కిలోలు అని చెప్పు.
రెండు కిలోల బియ్యం ఈ లోటతో రెండు రెండు సార్లు నీళ్ళు, ఈ గ్లాస్తో రెండు.
ఆగు రెండు ఉప్పు
అంటే మనం ఏ గ్లాస్తో కొలుసుకున్నామో ఆ గ్లాస్తో. ఉప్పు,
స సరిపడా మనం కొంచెం దానికి సరిపడా వేసుకోవాలి.
ఉమ్,
ఇన్నని లెక్కలేదు, సరిపడా చేసుకోవాలి అంతే.
ఉమ్. గరం మసాలా.
అది తెచ్చి
ఇదెంత? ఒక స్పూనా?
ఇది
గరం మసాలా
రెండు స్పూన్లు వేసాను.
రెండు స్పూన్లు. అంటే ఘాటు ఎక్కువ తినే వాళ్ళు అదే.
వాళ్ళే ఎక్కువ వేసుకోవాలి. ఘాట్లు తినలేని వాళ్ళు తక్కువ వేసుకోవాలి.
ఉమ్. ఇదేం మసాలా?
మంది
ఇది కూడా గరం మసాలా.
కలర్ సరిపోతుందా? చాలు. కలర్ కొంచెం
ఎంత కారం? ఎంత?
చిన్న మంట కదా వేగాలి, పెద్ద మంట అయితే మాడలేదు.
ఒక స్పూనా?
ఇందులో లేదు కొంచెం
ఉమ్. స్పూనున్నర.
దాన్ని బట్టి ఘాటు ఇంకంతే.
అంటే ఇది మనం కారం కొంచెం ఎక్కువ తింటాం కదా.
ఇంకంతే వేసి మరగనివ్వాలి.
ఉమ్. ఐదు ఐదు పది నిమిషాల.
పొంగులు రావాలి.
ఉమ్.
మూత మరిగిపోతే ఇవి గడ్డ కడుతున్నాయి బియ్యం.
అన్నీ వేస్తారు కదా.
ఇది కూడా ఉంటుంది, ఇది వెయ్యాలి, మర్చిపోయాను.
ఐదు నిమిషాలు వేగాల.
వేగాలి.
కొంచెమా
అల్లం పేస్ట్ వేయాలి.
అల్లం పేస్ట్.
ముందు వేసుకోవచ్చు ప్యాకెట్లో, కానీ వేయడం మర్చిపోయాను. కనిపెట్టింది.
పెద్ద మంట మీద
ఉడికిపోతుందా?
ఉడికి కొన్ని నీళ్ళు ఉన్నప్పుడు చిన్న మంట
ఉమ్, సరే. చిన్న మంట మీద వేగాల?
కుంకుమ పువ్వు
కుంకుమ పువ్వు నీళ్ళ
ఫస్ట్లో చిన్న మంట మీద వేగాలి.
బాగుంటుందా టేస్ట్?
టేస్ట్ వేగిన తర్వాత పెద్ద మంట
నెయ్యి ఇంకొంచెం.
నెయ్యి కొంచెం
కరెక్ట్ సరిపోయింది కదా వేస్తారా?
సరిపోద్ది. మాడదు.
మళ్ళీ ఐదు నిమిషాలు మగ్గనియాలా?
ఆ వాటర్ పోయేదాకా మగ్గనియాలి. మళ్ళీ కలిపి ఒక్కసారి దమ్ముకేయాలి. ఇప్పుడు దమ్ముకేయాలి. బలు పెట్టుకో
ఇప్పుడు ఇప్పుడు దమ్ముకి ఇది
వేసి
బరువు పెట్టుకోవాలా?
బరువు పెడితే ఆవిరి పోతుంది.
దమ్ముకి అయిపోయిందా?
ఇంకా ఐదు నిమిషాలు, ఇంకొక ఐదు
అత్త ఇక్కడ ఫోటో
ఇంకా ఐదు నిమిషాలా?
అయిపోతే లేవు చూడు, వాటర్ ఉన్నాయా? లేవు.
లేవు, అస్సలు లేవు.
లేవు లేవు లేవు.
లాగిన తర్వాత తీసేయడం.
మళ్ళీ ఐదు నిమిషాలా?
ఏమన్నా చెమ్మంటే పోతుంది, లేకపోతే వాటర్ వాటర్
అయిపోయింది ఇంకా.
అయిపోయినట్టే.
వేడి వేడి బిర్యానీ రెడీ.
పోయిందేమో,
క్యారెట్ క్యారెట్
అస్సలు మాడలే,
మాడిందా? మళ్ళీ
పొడి పొడిలాడుతుంది.
కొన్ని వేసావంట మరి క్యారెట్.
ఎక్కువ వేయొద్దు, తీపి తినేవాళ్ళు వేయచ్చు. బ్రెడ్ కూడా వేస్తారు ఇందులో.
అవునా?
చీ వేసుకో, చీ నేను వేసుకోను.
ఆ బ్రెడ్ వేరు ఉంటుంది.
చీ వేయొద్దు.
పొడి పొడిలాడుతుంది. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందా?
అవును,
దండ మీద పట్టుకో. దండ.
చాలా కొంచెం కిలో
కిలోనా చికెను?
ముసుగు తీయలేదా ఏంటి? పచ్చిమిరపకాయ అల్లం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది చికెన్ కూర.
నీసు వాసన రాదా?
ఇంకా
టేస్ట్ బాగుంటుందా?
కాదు ఐదు నిమిషాలు.
మంచి కంప
నెయ్యి కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
అలా కిలో చికెన్
అల్లం అల్లం పేస్టు, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు.
వేగిన తర్వాత వేసేసుకోండి. అంటే ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే మసాలా బాగా పట్టిద్దా?
పట్టు నేను మొన్న చెప్పాను.
ఐదు నిమిషాలు మగ్గాల?
మగ్గాలి ఇంకా వాటర్ నీళ్ళు పోయకుండా. కారం ఎక్కువ ఉంటుంది. ఒకటి, మూడు, మూడు వేసాను చాలా.
అమ్మా.
మూడున్నర వేసాను కారం.
అంటే వాళ్ళు కారం ఎంత తింటారో దాన్ని బట్టినా,
వేసుకోవాలి కారం.
మనం తినేదాన్ని బట్టి కారం. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు.
జీలకర్ర పౌడర్,
జీలకర్ర,
ధనియాల పౌడర్,
ధనియా.
అంతే. మసాలా తర్వాత అయిపోయింది. ఇది కొంచెం వేస్తాను.
ఏంటది గరం మసాలా?
పంచొచ్చింది. ఇది మన మసాలా.
తగినంత ఉప్పా?
వాటర్
ఆల్రెడీ వాటర్ వాటర్ కింద ఉంది కదా, కొన్ని వేసుకుంటే సరిపోద్ది కదా.
సరిపోతుంది. వాటర్ వేసుకో, మనకి కావాలి కదా, అందులో వేసుకుంటాం బిర్యానీ.
ఐదు నిమిషాలు మగ్గాల.
మాకు ఉడకాలి, నీళ్ళు ఇంకాలి కదా. పచ్చి మసాలా ఎన్ని వేయలే.
టేస్ట్ ఉందా?
చాలు.
చిటికెడా పచ్చి మసాలానా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది.
అలాగే ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది.
అది మన ఇష్టం.
అది మన ఇష్టం. అది
అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే ఏదైనా ఇది బాగుంటుంది.
ఇలాచి ధనియాలు
అన్నీ సమానంగా వేసుకోవాలి. ఇంకేమీ వేయక్కర్లేదు ఇప్పుడు.
ఇంకేమీ ఎక్కడంతే. ఉప్పు చాలకపోతే ఉప్పు దగ్గర దగ్గరాక అంతే. ఉప్పు చూడు, కొత్తిమీర
వేడి వేడి చికెన్ రెడీ.
పెడతా.
చికెన్ బిర్యానీ.